అమ్మ ఒకసారి చూడండి అమ్మ, అమ్మమ్మ అమ్మ ఒకసారి చూడండి అమ్మ. సార్ ఒకసారి చూడండి సార్.
అదేవిధంగా ఈ యొక్క పార్లమెంట్ కన్వీనర్ పవన్ కుమార్ రెడ్డి గారు, డికే అరుణ గారు వేదికపైకి రావాల్సిందిగా, వీరు మధ్యలో కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి. ముందుగా ప్రెస్ ఉంటుంది, దాని తర్వాత మన యొక్క మీటింగు, కొన్ని చేరికలు కూడా ఉన్నాయి కాబట్టి పవన్ కుమార్ రెడ్డి గారు మధ్యలో కూర్చో, మధ్యలో కూర్చో. పవన్ అన్న అధ్యక్షత వహిస్తారు. మన యొక్క కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఈ యొక్క సమావేశానికి ఎవరికైతే ఫోన్లు వచ్చి సమావేశానికి రావాలని మెసేజ్లు వచ్చాయో వాళ్ళు మాత్రం ఈ యొక్క సమావేశం టైంలో సమావేశంలో ఉండాలి. మిగతా వాళ్ళందరూ కూడా కొద్దిగా బయట వెయిట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి. ముందుగా ప్రెస్ మీట్.
నమస్తే రాజేంద్ర అన్న, బాగున్నా?
వేదికపైకి రావాల్సిందిగా.
అందరికీ నమస్కారం. కార్యకర్తలు అందరూ కూడా ఎవరు కూడా మాట్లాడకూడదు. బుడ్డన్న గారు గేట్ వేసేయండి ఒకసారి, డోర్ వేసేయండి ప్లీజ్. బాబు దిగండి అమ్మ, దిగండి ప్లీజ్. సైలెన్స్ మెయింటైన్ చేయాల్సిందిగా కోరుతున్నాము. దాని తర్వాత సమావేశం మీటింగ్ స్టార్ట్ అవుతుంది. దానికి కూడా ఎవరు ఆహ్వానితులు మాత్రమే, ఈ సెక్యూరిటీ మెన్ అందరూ కూడా కింద వెయిట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు కేంద్ర మంత్రి వర్యులు
రామన్న అంటే తెలియని నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. మరి అలాంటి మా వ్యక్తి ఈరోజు భారతీయ జనతా పార్టీలో కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో జాయిన్ కావడం జరుగుతుంది. వారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా వారు ఉన్నారు. అదేవిధంగా కాళ్ళ రామచంద్ర గారు.
నమస్కారం. బీజేపీ దేశవ్యాప్తంగా కూడా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ప్రచార కార్యక్రమంలో చాలా ముందున్నాం. అభ్యర్థుల ఎంపిక కానీ, కార్యకర్తల సిద్ధం కానీ, లేక ప్రజల నుంచి స్పందన, బీజేపీ చాలా ఉత్సాహంగా ముందుకెళ్తా ఉంది. దేశంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలు ఎవరు ప్రధానమంత్రి కావాలో దేశ ప్రజలు ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారు. అన్ని వర్గాల ప్రజలు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు అన్ని రాష్ట్రాలు, అన్ని భాషలు, అన్ని వర్గాలు, అన్ని కులాలు కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని నిర్ణయం తీసుకున్నారు. కనుచూపు మేరలో కూడా నరేంద్ర మోడీ గారికి ప్రత్యామ్నాయం ఈరోజు కనిపించడం లేదు. ఏ పార్టీ ఏ ఫ్రంటు, ఏ పార్టీ ఏ ఫ్రంట్ కూడా ఈరోజు బీజేపీకి పోటీ లేదు. కారణము, అన్ని వర్గాల ప్రజలు కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఈ దేశానికి అవసరమని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు నరేంద్ర మోడీ గారికి 400 సీట్లు ఏదైతే ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలతో కలిపి రావాలని కోరుకుంటున్నామో అది మాత్రమే నిర్ణయించేటువంటి ఎన్నికలు. కాంగ్రెస్ పార్టీ వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మరింతగా ఉన్నటువంటి స్థానాలు కూడా కోల్పోయే అవకాశం ఉంది. 3 రాష్ట్రాల అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ. హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి 4 సీట్లు బీజేపీ గెలవబోతా ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఒక్క సీటు కూడా ఈరోజు హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ గెలుచుకునే పరిస్థితి లేదు. కర్ణాటకలో ఈరోజు ఒకవేళ శాసనసభ ఎన్నికలు జరిగితే కర్ణాటకలో 2/3 మెజార్టీతో బీజేపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. కారణము, అక్కడ ఇచ్చినటువంటి 5 గ్యారంటీలు పూర్తిగా వైఫల్యం చెందింది కర్ణాటకలో. కాబట్టి కాంగ్రెస్లో పూర్తిగా నిరాశ నిస్పృహ ఉంది. కర్ణాటకలో 90% పార్లమెంట్ స్థానాలు బీజేపీ గెలవబోతా ఉంది. ఇక తెలంగాణ మనకు తెలుసు. తెలంగాణలో కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ సానుకూలమైనటువంటి స్పందన అన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. కాంగ్రెస్ బలంగా ఉన్నటువంటి ప్రచారం జరుగుతున్నటువంటి ఖమ్మం, నల్గొండ జిల్లాలలో కూడా బీజేపీ సానుకూల వాతావరణం ఉంది. ఎందుకంటే ఈ ఎన్నికలు ఢిల్లీకి సంబంధించిన ఎన్నికలు, ఈ ఎన్నికలు దేశానికి సంబంధించినటువంటి ఎన్నికలు, ఈ ఎన్నికలు దేశ సమగ్రతకు సంబంధించిన ఎన్నికలు, దేశ భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఎన్నికలు. అంతేకాదు, ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము పూర్తిగా ఏవైతే గ్యారంటీల పేరుతో కానీ, డిక్లరేషన్ పేరుతో కానీ, ఎన్నికల ప్రణాళిక పేరుతో కానీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా ఈరోజు అమలు చేసేటువంటి పరిస్థితి లేదు, అమలు చేసేటువంటి శక్తి లేదు. ఈరోజు ఇచ్చినటువంటి గ్యారంటీలు కానీ, లేక ఇంతకుముందు చెప్పినట్టు డిక్లరేషన్స్ కానీ, మేనిఫెస్టోలు కానీ ఏ రకంగా వాటిని అమలు చేస్తారు, ఏ రకంగా దానికి కావలసినటువంటి వనరులు సమకూర్చుకుంటారు, ఏ రకంగా మరి వాటిని పేద ప్రజలకు అందిస్తారు, ఏది కూడా ఈరోజు చెప్పలేని పరిస్థితిలో ఉంది. రైతుల 2 లక్షల రుణమాఫీ ఎప్పుడు చేస్తారు, వాళ్లకు దిశ దశ లేదు.
రైతులకు సంబంధించి ఎకరానికి 15,000 ఎప్పుడు పెద్ద క్వశ్చన్ మార్కు. ధాన్యానికి బోనస్ క్వశ్చన్ మార్కు. నిరుద్యోగ యువతకు, ఉద్యోగం లేనటువంటి నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి అతిగతి లేదు. రేషన్ కార్డులు దరఖాస్తులకే పరిమితమైనాయి. మహిళలకు 2,500 గాల్లో దీపం పెట్టి దేవుడా అంటున్నారు. ఈరోజు ఈ రకంగా అనేక అంశాలు, ప్రతి విద్యార్థికి 5 లక్షల రూపాయల గ్యారంటీ అది లేదు. ఈరోజు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత టీఆర్ఎస్ బాటలోనే ప్రభుత్వం నడుస్తూ ఉంది. గతంలో కేసీఆర్ కుటుంబం దోచుకుంటే ఈరోజు రాహుల్ గాంధీ కుటుంబం ఈ రాష్ట్రాన్ని దోచుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. హైదరాబాదులో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులను, బిల్డర్స్ను, కాంట్రాక్టర్లను, కంపెనీలను ఏ ఒక్కరిని కూడా వదలడం లేదు. నేరుగా వెళ్ళి ఢిల్లీలో రాహుల్ గాంధీకి, కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల డొనేషన్స్ ఇవ్వాలని ప్రతి ఒక్కరి మీద పిలిచి ఒత్తిడి చేస్తూ ఉన్నది రాహుల్ గాంధీ గ్యాంగ్. కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన పాపానికి ఈరోజు RG tax, Rahul Gandhi tax Telangana ప్రజల మీద కాంగ్రెస్ పార్టీ వేస్తూ ఉన్నది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఏ ప్రాజెక్టుల మీద కూడా స్పష్టమైనటువంటి దర్యాప్తు జరగడం లేదు. అవినీతి కుంభకోణాల మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి అసెంబ్లీకి వెళ్ళి ప్రతి అసెంబ్లీలో ఉన్నటువంటి బీఆర్ఎస్ శాసనసభ్యుడు ఆ రోజు చేసినటువంటి అనేక రకాల అక్రమాల మీద దర్యాప్తు చేస్తా అని చెప్పాడు. ఈ ఎమ్మెల్యే అట్టే చేశాడు, ఇక్కడ భూములు ఆక్రమించుకున్నాడు, అక్రమంగా ఇసుక వ్యాపారం చేస్తూ ఉన్నాడు, ఇక్కడ అక్కడ అక్రమంగా మైనింగ్ చేస్తూ ఉన్నాడు, ప్రభుత్వ భూమిని.